అయ్యా దొర, ఈ ఎండల వాడే వచ్చిరేందయ్యా?
ఏందిరో మా పొలములకు మమ్మల్నే రావద్దంటున్నావారా?
గట్లెందుకంటే బాంచం దొరసాని?
మరి ఎట్లా అన్నావురా?
కాదు దొరసాని, ఎండల వాడు వచ్చి రాని ఇట్లా అన్న దొరసాని, ఎండ వస్తుందని ఈ చిత్రాన్ని తెచ్చుకోపోయిరయ్యా.
ఆ ఇంటికా అంటే మనసు పడతలేదురా, ఇట్లా పొలం చూసిపోదామని వచ్చిండ్రా.
అవురా సమ్మిగా, ఏం చేస్తున్నావురా నువ్వు ఈడ?
పోరాల పంటి గడ్డి పోస్తున్న బాంచన్.
ఆహా, ఇంతకు నీ తమ్ముడేర్రా?
అది తమ్ముడేమో పొలం తిరుగుతుండు.
దాంతో ఏందే రత్నమాల, పొలం చూసేద్దాంపా.
అరే సమ్మిగా, దొర చెప్పులు కనిపిస్తలేవరా? నడితోవాలున్నాయి.
ఏందే రత్నమాల, చెప్పులు తోవలుంటే ఏమంటున్నాయి, చెప్పులు తెప్పిస్తాను.
అవురా సమ్మిగా, నేను చెప్పక ముందుగా తీసి ఉంటే నాకు ఈ మాట వచ్చినారా? దొర.